హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం విజయవాడ వచ్చామన్నమాట. మనతో పాటు క్యాంపింగ్ చేసిన మా అరుణా సార్ ఉన్నారు. ఇప్పుడు ఇతని షా- షాప్ అనేది ఇదే అనమాట. ఇప్పుడు మన షాప్లో ఏం వర్క్ చేస్తారు అనేది మన అరుణా.
సార్, నాది గోల్డ్ ఆర్నమెంట్స్ తయారు చేసే వర్క్ షాపు. ఇదిగోండి చూడండి, గోపి గారు మా కుర్రాడు బెంగాలీ వర్కర్ అనమాట, రాము.
ఎస్ రాము.
వడ్రాణానికి సంబంధించిన బెల్ట్ అనేది సెట్ చేస్తున్నాడు.
ఎస్ సార్,
కనపడుతుందా సార్? ఏది రాము సార్?
కనప
ఇంకా ఇది సెట్టింగ్లో ఉంది. ఇదిగోండి
చూడండి.
వడ్రాణం బెల్ట్, ఇది సెట్టింగ్లో ఉంది, మధ్యలో ఉంది. మన వర్కర్ రాము, హాయ్ చెప్పు రాము.
హాయ్.
హాయ్ రామ్.
హాయ్.
ఇప్పుడు మా మనతో పాటు రాము కూడా మళ్ళీ క్యాంపింగ్ వీడియోలోకి వస్తున్నాడు.
ఎస్.
నే
ముందుగా మనంతా ఒక గ్రూప్ అయ్యి ఇప్పుడు క్యాంపింగ్ వీడియోలు చేస్తూ ఉంటాం.
నే నెక్స్ట్ క్యాంపింగ్కి నేను కూడా వస్తా.
మన బెంగాలీ చూడు, తెలుగు తెలుగు ఎలా మాట్లాడితే ఎంత చాలా బాగా మాట్లాడుతున్నాడు. గోల్డ్ వర్క్ కూడా మంచి చాలా డిజైన్గా బాగా మంచిగా చేస్తూ ఉంటారు అనమాట.